హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే మరి చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రాగి పిండితో పిట్టు అయితే చేసుకున్నాము. దానికి మా భాషలో అయితే మాండ్రు అని అంటారండి. ఆ మాండ్రు చేసుకోవడానికి అయితే ఎత్తైనటువంటి కొండ ప్రాంతంలో వచ్చేసాము. దగ్గర వచ్చాము లేదా?
దగ్గర వచ్చిందంటే సగం వెళ్ళాలి ఇంకా పైకి. దీనికైతే మా భాషలో పిరుడు చెట్టు, పిరుడు మరం అంటారు. ఈ పళ్ళు మేము తింటాం ఫ్రెండ్స్. మేమైతే అప్పుడు చిన్న ఉన్నప్పుడు పశువులు కాపలా కాయడానికి అడవిలో తీసుకొచ్చి కోసి కోసి తినేవాళ్ళమి. ఇది ఇక్కడ కూడా రెండు పళ్ళు ఉన్నాయి బామ్మ, ఒకసారి చూపించు.
ఇగో ఇగో.
ఇవి కోసి తెంపేద్దాం ఒకసారి.
తిందాం వాళ్ళైతే తిందాం.
ఇదిగా. ఆహా, మనం ఇదిగా బామ్మర్ది. దానికి రెండు జగలే.
అయిపోయేమో కాస్తుంది.
కెమెరామెన్గా ఒక రెండు ఇచ్చేద్దాం. ఇదిగో నేను ఒకటే. పదాలే. అబ్బా, భలే గుణాయి ఎక్కడం కదా.
మెట్లు జగలే. ఆడ పెద్దలు తయారు చేశారంట.
ఆ రోజుల్లో,
ఆ రోజుల్లో.
బాగా.
మళ్ళీ పశువులు ఇలా తీసుకొస్తారు కదా జగలే.
ఫ్రెండ్స్, మనం అయితే ఎత్తైనటువంటి కొండ పైకి అయితే వచ్చేసామండి. ఆ ఎత్తైనటువంటి కొండ పేరు ఏటో బావగారు చెప్తారు. వాళ్ళకే బాగా తెలిసినటువంటి కొండ ఇది, ఎందుకంటే వాళ్ళ ఊరు పక్కన ఉంది కనుక. ఓ, ఏమంటారు బావా?
ఏమంటారంటే దీనికి అల్మ సట్టు అంటారు బామ్మర్ది. మన భాషలో అయితే, మన వాడుక భాషలో అయితే అల్మ సట్టు. సట్టు అంటే చాపరాయి.
చాపరాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఆ చాపరాయి ఎలా ఉంది ఏంటన్నది చూసేద్దామండి పైనుండి. మరి బాగా భయంకరంగా ఉంటది. మీకు భయపెట్టాలన్న ఉద్దేశం అయితే కాదు, కానీ నిజంగానే భయంకరంగా ఉంటది బావా. ఇక్కడ నుండి పడిపోతే మన చాప్టర్ క్లోజ్ అయిపోతది కదా. ఇంకా అక్కడ నుండి, ఆ కింద నుండి మన డెడ్ బాడీలు అంతా మోసుకొని తీసుకెళ్ళిపోవడం.
కాదు. డెడ్ బాడీలు అయినా ఉంటాయో లేదంటే ఎటు పడితే అటు పార్ట్ పార్ట్లు ఎగిరిపోతాయో తెలీదు.
లాస్ట్ వీడియో అయిపోతది కదా.
<laughs> జగలే, మనం ఇప్పుడు వంట చేసుకోవడానికి మరి ఈ యొక్క చోటు నీట్గా చేసుకుందాం. జగలే, తీసి నీట్గా మొత్తం తీస్తేనే ఇక్కడ వండుకుంటాం కాబట్టి.
ఈ రాళ్ళ మధ్యలో కూడా భలే నాటుతున్నాయి కదా జగలే.
తీసేద్దాం అది.
తీసే.
తీసే.
ఎండిపోయింది, తీసే, పర్లేదు.
ప్లేస్ రెడీ అయిపోయింది కదా మనకి. పద జగలే, రాళ్ళు తెచ్చి ఒకసారి పొయ్యి పెట్టుకుందాం పద. పడదాం జగలే.
ఓకే, జగలే.
జలే, జలే. అది తీ. జలే.
భయపడకులే జగలే.
భయపడడం కాదు, నా తలపైకి పడింది అనుకో.
ఓకే, ఓకే. ఇరుగుతుంది జగలే ఇది.
బావా, అగ్గి పెట్టేసాం. అంత అయిపోయింది, అగ్గి వెలుగుతుంది. అసలు ఇవాళ మనం ఏం చేయబోతున్నాం బావా?
ఇవాళ ఏం చేస్తామంటే రాగి పిండితో మాండ్రు చేస్తాం. మాండ్రు అంటే తెలుగులో రాగి పిండితో పిట్టు అంటారు. పిట్టు చేసుకుంటున్నాం. అది నాటుకోడి మాంసంతో చేసుకుందాం. ఇప్పుడు చికెన్ కూర చేసిన తర్వాత పిట్టు చేద్దాం.
అయితే కాంబినేషన్ చికెన్‌తో ragi pittu.
అంతే.
బావమరిది, బా. ఎలా చేస్తావురా?
ఇదన్నమాట, ఇది మొత్తం గుండ్రంగా కట్ చేస్తాం బా.
ఓకే.
ఆ కట్ చేసిన తర్వాత సేమ్ గరిటె ఎలాగ ఉంటుందో దానిలాగా చేస్తాం అన్నమాట ఇక్కడ.
చేయొచ్చు అలాగా?
ఇలా హోల్ కట్ చేసి చేయొచ్చు అన్నమాట.
బావమరిది.
బా.
ఇక్కడ చూపించు.
ఇది బా, ఇది చికెన్ వండడానికి కానీ గరిటె తెచ్చుకోలేదు బా. చికెన్ వండడానికి కానీ గరిటె చేస్తున్నాం.
బావమరిది, అడ్డాకులు తీసుకుంటావా?
ఈ అడ్డాకులు తీసుకుంటాం బా. బా, సరిపోతాయి బా.
సరిపోతాయా?
సరిపోతాయి.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికింది. ఈ విధంగా చింతపండు ఇదిగో ఈ విధంగా పిండేసుకోవాలా పచ్చి చింతకాయ అయితే. మనమైతే ఇప్పుడు రాగి పిండి తీసుకున్నాము. ఇప్పుడు పిట్టు తయారు చేస్తాం. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ కొంచెం యాడ్ చేద్దాం. దీనికి కరెక్ట్గా వాటర్ అనేది లైట్ లైట్గా అప్లై చేయాలి. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసామనుకో రాగి సంగటి అయిపోద్ది. ఇష్టం వచ్చినట్టు నీళ్ళు పోద్దామన్నా అవ్వదా? ఫ్రెండ్స్, ఇదిగోండి, ఈ విధంగా లైట్ లైట్గా కలుపుకోవాలండి ragi pittu అవ్వాలంటే. ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకొని ఈ విధంగా పాత్ర తీసుకోవాలి. ఈ విధంగా కన్నలు కన్నలు ఉండాలి. ఎందుకంటే దీని కిందన మనము ఎసరు ఎత్తుతాము, ఆ ఎసరు పైకి ఎత్తుతాం అనమాట. ఎత్తితే ఆ ఎసరులో వస్తుంది కదా ఆవిరి, ఆ ఆవిరితో మాత్రమే అవ్వాల.
ఈ వాటర్ పైకి ఈ విధంగా ఇది ఎత్తాలి. ఇది ఇక్కడ మూత అయితే చిన్నదైపోయిందండి, అందుకే ఆకులు పెడుతున్నాము. ఈ విధంగా ఆకులు పెట్టి కింద నుంచి వచ్చేటటువంటి ఆవిరి వేస్ట్ అవ్వకూడదు. దాంతో పాటు గుడ్డ కూడా తీసుకొచ్చాం, వేస్ట్ అవ్వకుండా ఆవిరి. ఫ్రెండ్స్, ఈ విధంగా చుట్టుకోవాలండి. అది కింద నుంచి వాటర్ వేడయ్యి వచ్చేటటువంటి ఆవిరి పైకి రాకుండా ఇది దానికి మూతలాగా అన్నమాట. ఇది ఇందాక చూపించాము కదా, అది కప్పేయాల. పైకి కూడా ఏదో అదమల్ బొమ్మది దేంతో అయినా రాయి అదమల్. ఓకే
ఫ్రెండ్స్ రండి, మీకు ఇంకొక ముళ్ళ చెట్టును చూపెడతామండి. దానికి లక్క చెట్టు అనేసి మేమైతే అంటాము. మీ భాషలో మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మీకు తెలుసుంటే కనుక, దీని పేరు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఇదిగో ఈ చెట్టు దేనికి యూజ్ చేస్తారంటే కత్తి కామలు ఉన్నాయి కదండి, ఆ కత్తికి ఏమొచ్చేసి కామల దగ్గర లక్క పెట్టడానికి అనేసి చేస్తారు.
లక్క. ఫ్రెండ్స్ ఇదిగండి, ఈ చెట్టు నుంచి లక్క ఎలాగ వస్తుంది అనేటటువంటి సందేహం ఉంటుంది ఫ్రెండ్స్ చాలా జనాలకి. ఇదిగో ఈ విధంగా దుప్పలు చేస్తారు, లేదంటే ఈ రోజుల్లో లేదంటే వేస్ట్ అయినటువంటి ఒక గిన్నె కానీ పాత్రలు తప్పెల లాంటివి తీసుకొచ్చేసి దీనికి ఎక్కడి నుంచి అయితే వస్తుందో అలాంటి దగ్గర ఈ విధంగా ఘాటులు చేస్తారు ఫ్రెండ్స్.
పాత్ర.
ఈ విధంగా ఘాటులు చేస్తే ఇదిగో ఈ విధంగా పాలు వస్తుంది. ఈ విధంగా ఇదిగో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా లైన్ గా చేసుకుంటూ ఈ విధంగా పాత్రలు వడ్డేసి వెళ్ళిపోతారు. అటు నుంచి మళ్ళీ రిటర్న్ లో ఈ పాలు ఇక్కడ స్టాక్ అయి ఉంటది కదా, అవి మొత్తం తీసుకొని మళ్ళీ వెళ్తారు. ఒకే దగ్గర చేసి ఇంటికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత దీనికి అగ్గిలో ఒక పాత్ర దగ్గర బాగా నీట్గా మరగబెడతారు. మరగబెట్టిన తర్వాత అది ఉండలాగా తయారైపోద్ది అనమాట. అది మనం నిల్వ ఉంచుకొని నీట్గా మనము లక్కాగా ఉపయోగించుకోవచ్చు. ఇదిగో ఈ కత్తి ఉంది కదా ఫ్రెండ్స్, ఇదిగో ఈ కత్తికి ఇక్కడ వేస్తున్నారు కదా, దీనినే లక్క అంటారు. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా పాలు అయితే ఇక్కడ ఎక్కువ రాలేదు, ఎక్కువ వస్తే స్టాక్ చేసి ముద్ద చేసుకుంటారు అన్నమాట మరిగించుకొని.
ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే లక్క చెట్టు ఉంటదండి ఫుల్ ఫామ్ గా. అది అక్కడ కూడా ఉంది చూడండి.
చూద్దాం ఉడికిందో లేదో.
చూడు బా, చూడు, అయిపోయి ఉంటది.
జగలే దగ్గర జగలే. ఆ ఇల్లెట్ ఉడికించాలి, చాలా చక్కగా ఉడికింది.
బావా, బాగా ఉడికింది,
దించేసుకుందామే. ఇలాగే ఉంది చూపించా, సరే చూడు, బాగా ఉడికింది కదా.
ఉడికింది బావ. ఫ్రెండ్స్, ఆయిల్ వేసేసుకుందాం అండి.
కరివేపాకు ఆకులు అయితే వేసేసుకుందాం. ఇది ఫ్రెండ్స్ మా వాళ్ళు చేసిన గరిట, కొత్త గరిట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే ఈ విధంగా కలర్ వచ్చిందండి. ఇప్పుడైతే టమాటా వేసుకుందాం. నాటుకోడి మాంసం వేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటున్నామండి మాంసము. ముక్కలు మాత్రం మంచి పెద్ద పెద్ద కట్ చేస్తున్నారు బామ్మర్ది.
పెద్దగా ఉండాలి బావ, తినడానికి బాగుంటుంది.
ఇప్పుడైతే మరి మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్. మూత పెట్టేసుకొని కొంచెం మగ్గి కొంచెం ఎక్కువ కాల్చేద్దాం. కారం, పసుపు, సాల్ట్ వేసుకుందాం. నీకు కారం తినే అలవాటు ఉంది కదా, నేనైతే గట్టిగా వేస్తాను.
ఉంది బావా, గట్టిగా తింటాను కారం.
రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపులుపు, అదైతే ఇప్పుడు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో కొంచెం పోసుకుందాము ఫ్రెండ్స్. మేమైతే ఇందులో పసుపు, సాల్ట్, కారం మాత్రమే వేసాము. ఇంకెటువంటి ఎటు మసాలా దినుసులు లాంటివి ఏమి వేయము, ఎందుకంటే మా పూర్వీకులు ఎలా చేస్తారు అలా ఆ విధంగానే చేసుకుంటాము. ఇప్పుడైతే మరి మూత వేసుకొని ఉంచుదాం ఉడికంత వరకు. ఆల్రెడీ ఉడికింది, ఉడికంత వరకు ఉంచేసుకుందాం. బామ్మర్ది సరిపోద్ది బామ్మర్ది, దించేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే మనం వండుకున్నాం కదండి, ఆ అగ్గి ఆర్పేసుకుందాం. ఎందుకంటే పర్యావరణాన్ని పొల్యూట్ చేయకూడదు. ఎక్కడైనా మనం ఏ పని చేసినా అగ్గి అయితే ముందుగా ఆర్పేసుకుందాం.
బావ వండిన ragi pittu. ఓకే.
జగిలే జగిలే జగిలే.
ఆకులు కూడా భలే కుట్టే బావా.
గుమ్మగుమ్మలాడుతుంది బావా. ఇది కాదు చికెన్ అనమాట.
ఇంకా నేను ఇంకా పిట్టు గుమగుమలాడుతుందేమో అనుకుంటున్నాను నేను.
అదే చికెన్ అంటాను బా.
జ్యూస్ మంచిగా బా, కొంచెం ఇలా మొత్తం ఇలాగే.
నక్కలాగా చూస్తున్నాడు మా జగిలే.
ఎలా అనిపిస్తుంది బా?
నాకైతే చాలా టేస్ట్ అనిపిస్తుంది బామర్ది.
ఊరుకో బావా, నువ్వు వండింది కాబట్టి బాగుంది అంటున్నావు. నువ్వు కాదు, మీ జగలే చెప్పాలి. ఎలా ఉంది బా?
బాగుంది బా,
నాకైతే బాగుంది, మీకు ఎలాగుందో మరి చెప్పుకోవాలా.
బామర్ది, మీ జగలే కనుక బాగుంది అంటున్నావు.
బాగుంది బా.
అల్లుడు ఎలా ఉందిరా? బాగుందా? మీ నాన్నగారు ఉన్నారు కదా, అందుకని బాగుంది అంటున్నారు.
అలాగనే కాదు బా, బాగుంది.
బాగుంది, జోక్ కాదు కానీ బాగుంది.
అయితే మనం వెళ్ళట్టుకుందిలే.
ముక్క టేస్ట్ చేద్దాం. అదుర్స్ అదుర్స్ వేరే లెవెల్. ఇంకా ఇంత కుడుములు అవి చేస్తారు కదా బామ్మర్ది, వాటికి ఏంటంటారు కానీ అవి కూడా చేయాలి బామ్మర్ది.
అవును బా. మన భాషలో అయితే కుమ్ముడు అంటారు బావ దాన్ని.
అవి కూడా చేసుకో.
కుమ్ముడు కుమ్ముడు కుమ్ముడు.
కుడుము, కుమ్ముడు కాదు, కుడుము. కుమ్ముడు అంటే అది అక్కడ ఉంది ఊరు. కుడుము అంటే, కుమ్ముడు అంటే అక్కడ ఉంది ఊరు.
ఏంటంటే కుమ్ముడు కుమ్ముడు
కుమ్ముడు కుమ్ముడు అంటే ఉంది బామ్మర్ది.
కుడుములు
కుడుములు.
కుడుములు
ఓకే.
తెలుగులో కూడా కుడుములు అంటారు. మీకు ఆకలి అయితే లేదు, నాకు మాత్రం బీభత్సంగా ఆకలి వేసింది, తింటున్నాను.
దంచి పడుస్తుంది బావ ఆకలి నాకు.
అన్నీ మాట్లాడుకున్నది మిగస్తున్నాను కదా.
బామర్ది అయితే ఏకంగా నువ్వు ఉల్లిపాయలు కూడా తినేసాడు ఆకలి వేస్తుంది అనేసి.
దాంతో పాటు మరి ఇది గుర్తుగా ఉంది. ఇంకా ఎక్కడ ఊర్లో
నిజంగా నాకైతే చాలా టేస్ట్ అనిపిస్తుంది. మీకు ఎలాగ అనిపిస్తుందో నాకు తెలియదు కానీ
నువ్వు రాగలిస్తుంటే నీకు చెయ్యాల్సి వస్తుంది.
ఎలా మరి ఎలా
కొంచెం జ్యూస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది బా.
సంగటికైతే జ్యూస్ తక్కువనే పర్వాలేదు, తినొచ్చు. ఈ ఫీల్ నాకు ఇంట్లో చేసి తిన్నప్పుడు ఇంత ఫీల్ వచ్చేది కాదు, కానీ మన చేతితోని మనం తయారు చేసుకొని తింటాం కదా, ఇంకా వేరే లెవెల్. అమ్మోళ్ళు చేసింది దీనికన్నా బాగుంటది అనుకో, కానీ మన చేతితో అంటే మన కష్టాన్ని మనం అనుభవించడం అంటారు దీన్ని. బాగుంది. ముక్కలు కూడా వేసుకోరా, ఒక్కొక్క ముక్క వేసుకో. ఒక వీడియో తయారవ్వాలంటే ఒక 5 నిమిషాల, 10 నిమిషాల, 15 నిమిషాలు ఒక వీడియో చేయాలంటే మా కష్టం ఎంత ఉంటుంది అంటే అంత ఉంటుందండి. ఈ వీడియో కనుక మీరు ఫుల్గా చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ చేయాలి అన్నది కూడా కామెంట్ ద్వారా తెలియపరచండి. మేము ఒకవేళ కానీ క్యాంపింగ్ వీడియోస్ ఏమైనా చేయమంటారా, అలాంటి వీడియోస్ కూడా చేయడానికి మేము సిద్ధపాటు కలుగుతాం. అంటే క్యాంపింగ్ వీడియోస్ అనే కాదు, ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా చెప్పండి, మీ ద్వారా మేము నేర్చుకుంటాము. ఒకవేళ తెలియదైతే తెలీదు అనుకుంటే కనుక నేర్చుకొని చేస్తాము, తెలిసిందైతే చేసి చూపెడతాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు.
Bye bye friends.
bye bye.